Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
ఒక ఆమె ఫోన్ చేసి, సార్ నేను సూసైడ్ చేసుకుంటున్నా, I'm not interested on my life. ఈ సరూర్ నగర్లో ఉన్నప్పుడు అయింది. నేను సరూర్ నగర్ పాట్రోలింగ్ వ్యాన్లో ఉన్న ఒక అమ్మాయి కాల్ చేసింది, వాళ్ళ హస్బెండ్తో గొడవ పడ్డది. సార్ నేను ఇప్పుడు సూసైడ్ చేసుకుంటున్నా, మా బాబుని హ్యాండ్ ఓవర్ చేయండి అని ఫోన్ చేసింది. సో ఆ అమ్మాయిని నేను మోటివేట్ చేస్తూ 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 ఆ అమ్మాయి ఇంటి వరకు వెళ్ళిన. వెళ్ళిన తర్వాత కూర్చోబెట్టిన, మాట్లాడిన. ఆ అమ్మాయి కాల్ కట్ చేస్తే హ్యాంగ్ చేసుకోవడానికి రెడీగా పెట్టుకున్నది. ఇంట్లోకి వెళ్ళి చూసిన తర్వాత నమ్మిన నేను, she ready for that అని. నేను ఇంట్లోకి వెళ్ళేంత వరకు కూడా షీజ్ చెప్తుంది, ఏడుస్తుంది, చెప్తుంది, నాకు ఒక బాబు ఉన్నాడు, జాగ్రత్త చెప్తున్నాను అనేసి చెప్తుంది. లేదు అక్క అక్క అని మాట్లాడుతున్నా నేను, అన్నాను అనుకో, తమ్ముడిని అనుకో, నాతో ఒక్కసారి మాట్లాడు, కలిసి మాట్లాడిన తర్వాత ఒకవేళ నీకు చావాలనిపించింది అనుకో నేను వెళ్ళిపోతా. ఒక్కొక్కసారి
కానీ ఇంత సీరియస్ తీసుకుంటారా సార్ ఎవరైనా?
100%. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ ప్లేస్లో మా అక్కనే ఉండొచ్చు, మా చెల్లెలు ఎక్కడనో ఇంత పెయిన్లో ఉండి.
అవును. అంటే మీరు తీసుకున్నారు, మిగతా పర్సన్ అయితే లైట్ తీసుకుంటారా అనుకుంటున్నా నేనైతే.
అట్లా అంటే ఇట్లాంటి కాల్ వచ్చినప్పుడు అవతల మనిషి పెయిన్ అయినప్పుడు ఏ పోలీస్ పర్సన్స్ అంటే 99% పోలీస్ పర్సన్స్ దాన్ని ఎట్లా సాల్వ్ చేయాలా అనేది పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తారు. ఇక ఎవరైనా ఇప్పుడు ప్రతి దాంట్లో నెగిటివిటీ ఉంటుంది. ఒక్క పర్సన్ ఇప్పుడు డిపార్ట్మెంట్లో 100 పర్సన్స్ ఉన్నారు అనుకుందాం, 90% పాజిటివ్ ఉన్నా 10% వల్ల నెగిటివ్ రిమార్క్ వస్తుంది.
అవును.
ఈ 10% మాత్రమే ఓవరాల్గా ఫోకస్ అయిపోతుంది. ఇప్పుడు ఎట్లా అంటే ఒక బిందెడు అమృతంలో ఒక చుక్క విషయం వేస్తే మొత్తం ఎట్లా అయిపోతుందో, ఇప్పుడు 90 మెంబర్స్ మంచోళ్ళు ఉన్నా ఈ 10 మెంబర్స్ ఒక రిమార్క్ చేస్తే ఇప్పుడు మన దాంట్లోనే మీడియాలో హైలైట్ అవుతుంది. ఏదో చేసినా కాకి చకులు అని ఏదో పెద్దగా చేసేస్తుంటారు ఒక్కరు చేసిన దానివల్ల. ఇప్పుడు నేను నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే కామన్ మ్యాన్ ఏది చేసినా కానీ మనుషులంతా ఇంతే అని నేను అననా. ఇప్పుడు ఒక కామన్ మ్యాన్ ఏదో దొంగతనమో చేసిండు, మర్డర్ చేసిండు, రేప్ చేసిండు, లేదా ఇంకేదో చేసిండు, కామన్ మ్యాన్ నా దృష్టి నేను పోలీస్ ఆఫీసర్ అయితే తను కామన్ మ్యాన్. సో తను చేసినప్పుడు మీ కామన్ మ్యాన్స్ అంత ఇంతే రేపులు చేస్తారా, మీ కామన్ మ్యాన్ అంత దొంగతనం చేస్తారా అనొచ్చా?
లేదు.
పర్టికులర్ పర్సన్ అన్న.
అవును.
నీకు కూడా ఏ police officer, not only police officer, A government employee అయినా కానీ, ఎవరైనా కానీ, ఏ ఎంప్లాయీ అయినా కానీ ఒక్కరి వల్ల నీకు ప్రాబ్లం అయితే ఆ పర్సన్ని పాయింట్అవుట్ చేయాలి. He is the person. Me police స్టేషన్లో 70 మంది ఉన్నారు, 70 మందిలో ఈ ఇద్దరు లేదా ఈ ఒక్క పర్సన్ వల్ల పోలీస్ స్టేషన్కి బ్యాడ్ నేమ్ వస్తుంది, ఈ పర్సన్ పేరు తీసుకోవాలి. ఆ వ్యవస్థని మొత్తాన్ని బ్లేమ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మాకు కూడా ఒకానొక టైంలో ఎంత పాజిటివ్గా వర్క్ చేద్దాం అనుకున్నా ఇది హిట్ చేస్తుంటుంది. ఎంత ట్రై చేస్తున్నాం, ఫర్ ఎగ్జాంపుల్ డిపార్ట్మెంట్ని మార్చడానికి ట్రై చేస్తున్నాం, అందరి దగ్గరికి ఫ్రెండ్లీ పోలీసింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్తున్నాం, మార్చడానికి ట్రై చేస్తున్నాం. ఎవరో ఒక నెగిటివ్ మైండ్ సెట్ ఉంటుంది. మైండ్ని రీడ్ చేసి కదా జాబ్ ఇచ్చేది, మైండ్ రీడ్ చేయరు. క్వాలిఫై అయినావా, ఎగ్జామ్స్ అయిందా, ఫిజికల్ ఫిట్నెస్ అయిందా, నువ్వు అన్ని ఈవెంట్స్ పాస్ అయినావా, జాబ్ వచ్చింది. సో తర్వాత వాడి మైండ్ సెట్ ఎట్లుంది అనేది ఎవరికి సరిగ్గా తెలియదు. సో వచ్చిన తర్వాత వాడి మైండ్ సెట్ పాజిటివ్ ఉండొచ్చు, నెగిటివ్ ఉండొచ్చు. కొన్ని సందర్భాలలో పాజిటివ్ ఉన్న వాళ్ళు కూడా డిపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత పబ్లిక్ కొంతమంది ఉంటారు, వాళ్ళే మార్చేస్తుంటారు. ఏం కాదు సార్ తీసుకోండి, ఏం కాదు సార్ చేసేయండి, ఏం కాదు సార్, ఏం కాదు, అదొక దానివల్ల ఒక 10% వల్ల మొత్తం నెగిటివ్ ఆరా వస్తుంటుంది. నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే మీరు అందరితో ఒక 10 మంది పోలీసులు ఉంటే 10 మందితో మాట్లాడినప్పుడు ఎక్కువ మెజారిటీ వాళ్ళు ఎట్లున్నారు నీతో, అది కదా. ఇప్పుడు ఒక తల్లికి నలుగురు కొడుకులు ఉన్నా ఒక్కడు వేస్ట్ ఫెలో వెళ్ళినా కానీ నలుగురిని వీళ్ళంతా వేస్ట్ కాలు అనలేం కదా. At the same time police స్టేషన్లో ఒక 60 మంది 70 మంది ఉన్నప్పుడు ఇద్దరు ముగ్గురు వేస్ట్ ఉంటే, అంటే నెగిటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ మైండ్ సెట్ నెగిటివ్ థింకింగ్ ఉన్నప్పుడు వాళ్ళ వరకు మాట్లాడితేనే బెటర్. మిగతా మార్చడానికి ట్రై చేస్తారు. ఎంత చేసినా ఒకనొక స్టేజ్లో ఏమనిపిస్తుంది అంటే కొంతమంది అంటుంటారు ఎంత చేసినా వేస్ట్ రా, మన గురించి పాజిటివ్ టాక్ వచ్చేటట్టు లేదు అని. అట్లా కాదు. సో నేను అంటుంది ఏంటంటే పబ్లిక్ కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరైతే ఒక పర్సన్ పర్టికులర్గా చేస్తున్నాడో ఆ పర్సన్ అనండి, పేరు ఉంటుంది ఇక్కడ, నేమ్ ప్లేట్ ఉంటుంది, పలాన్ పర్సన్ పలాన్ పోలీస్ స్టేషన్ ఈ పర్సన్ అని అనండి. ఈ పోలీస్ వ్యవస్థ అని మొత్తం అనకండి. లేదా వైద్య వ్యవస్థ ఉందనుకో, వైద్య ఒక డాక్టర్ వాళ్ళు ఎవరు నర్సు ఎవరో ఒకరు తప్పు చేశారు, వైద్య వ్యవస్థ అని మొత్తం వేసేస్తుంటారు. వ్యవస్థతో ఏం సంబంధం? ఇప్పుడు నేను తప్పు చేసిన మీ ఖాందాన్ మొత్తం అంటే నా మమ్మీ వస్తుంది, నా డాడీ వస్తుంది, నన్ను కనడం మా మమ్మీ చేసిన తప్ప, నేను పెరగడం తప్పు, నా ఫ్రెండ్షిప్ ఏదో తప్పడం వల్ల నాది తప్పు, దీంట్లో మా మమ్మీది ఏం తప్పు? మమ్మీ ఎప్పుడైనా తప్పు చేయమని చేస్తుందా? అట్ the same time నాకు కూడా పోలీస్ మాన్యువల్లో నేను తప్పు చెయ్యొద్దు, నువ్వు సర్వీస్ చేయడానికి వచ్చినావు, 24x7 నువ్వు సర్వీస్ అని నువ్వు ఓత్ తీసుకుంటావు, ఒట్టేస్తావు కదా, అదే కదా నీకు డిపార్ట్మెంట్ చెప్పేది.
అవును.
నీ వ్యక్తిగతంగా నీ మైండ్ సెట్ సరిగ్గా లేనప్పుడు నువ్వు రాంగ్ స్టెప్ వేసి వ్యవస్థ మొత్తాన్ని అనిపించడం కరెక్ట్ కాదు. At the same time public కూడా అదే రిక్వెస్ట్ చేస్తున్నా, కొంతమందికి పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంటుంది, కొంతమందికి నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఉంటుంది. సో పాజిటివ్ ఉన్న వాళ్ళ గురించి అడుగుతున్నా, పాజిటివ్ ఉన్న వాళ్ళకి కూడా తెలుస్తుంది వీళ్ళు మంచి వాళ్ళు ఉంటారు, అందరు చెడ్డోళ్ళు ఉంటారు. కాకపోతే ఏంటంటే ఒకనొక స్టేజ్లో మా నాన్నమ్మ వాళ్ళు కూడా అంటుండే, నేను పోలీస్ డిపార్ట్మెంట్లోకి వచ్చినా తెలిసిన తర్వాత నీకేం రా మస్తు పైసలు వస్తాయి నాన్నమ్మ, ఓ ఆయన దగ్గర గుంజుకుంటారు ఈయన దగ్గర గుంజుకుంటారు, ఈ డైలాగ్. నేను అన్న నాన్నమ్మని అడిగిన, నాన్నమ్మనే కదా అమ్మ, వీళ్ళంతా అమ్మలక్కలు కూర్చున్న దగ్గర ముసలోళ్ళు కూర్చున్న దగ్గర, నేను అడిగిన నాన్నమ్మ ఎన్నడన్నా నువ్వు ఎవరైనా పోలీసు వాళ్ళకి పైసలు ఇచ్చినావా అని. ఇయ్యలే. మరి ఏంది ఎట్లా అన్నావు అని అంటుంటే చూడలేమా మస్తు మంది అంటారు. మస్తు మంది అనడం కాదు, నువ్వు ఇచ్చినప్పుడు అనాలి. ఇప్పుడు ఎవడైతే ఒక్కడు కరప్టెడ్ ఆఫీసర్ ఉంటాడో ఆ పర్సన్కి ఇచ్చిన తర్వాత ఇచ్చిన పర్సన్ ఏం చేస్తాడు, 100 ఆఫ్ మెంబర్స్కి చెప్తాడు. ఈ 100 మెంబర్స్ ఏం చేస్తారంటే వాళ్ళే ఇచ్చినట్టు ఫీల్ అయిపోతారు. అవునా కదా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తను మీకు ఇచ్చింది, ఇచ్చిన తర్వాత తను వచ్చి 100 మందికి చెప్పింది, నాకు చెప్పింది, తను తీసుకున్నాడు 100 రూపాయలు నా దగ్గర, నా దగ్గర, ఇదే టాక్ వస్తుంటుంది. సో నేను అంటుంది ఏంటంటే మీకు ఎక్స్పీరియన్స్ అయ్యేంత వరకు నెగిటివా పాజిటివా ప్రతి పర్సన్ ఒకటే పాయింట్ ఆఫ్ వ్యూలో చూడొద్దు అని నేను అడుగుతున్నాను, అంతే.
Exactly sir. ఇంకొకటి ఏంటంటే 100కి డయల్ చేయగానే మీరు అంత రియాక్ట్ అయిపోయి ఒక ప్రాణాన్ని సేవ్ చేశారు మీరు. ఇప్పుడు ఇప్పటికి బాగానే ఉందా ఆవిడ?
Fine, she fine.
Okay.
ఇంకా తర్వాత మళ్ళీ ఇంకా ఇంటరాక్ట్ కావాలి, ఎందుకంటే ఒక పర్సన్ తోటి ఒకసారి ఆ రోజు ప్రాబ్లమ్ సాల్వ్ అయిన తర్వాత పెట్రోలింగ్ వెళ్ళినప్పుడు ఒకసారి కలిసింది, అన్నయ్య అని మాట్లాడింది. తర్వాత ఇంకా మళ్ళీ టచ్ చేయొద్దు వాళ్ళని మనం.
అవును, correct.
We're not suppose to go for their personal lifes again. అక్కడ ఇష్యూ సాల్వ్ అయిందా, వాళ్ళకి మన వల్ల హెల్ప్ జరిగిందా, ఫ్యామిలీ నిలబడ్డదా, అంతే. ఇంకా తర్వాత మళ్ళీ వాళ్ళతోటి వాళ్ళ అసలు వాళ్ళతో టచ్ చేయకూడదు మనం. వాళ్ళు ఎప్పుడైనా మన రోడ్డు మీద కల్పించినప్పుడు అన్నయ్య బాగున్నావా, బాగున్నా చెల్లమ్మ, ఇంతవరకే. ఇంకా ఇంకా వేరే ఇంటరాక్షన్స్ అసలు దేనికి కూడా పోదు, that's not right కూడా.
అవును.
సో ఇంకా మళ్ళీ ఎప్పుడైనా ఏదైనా 100 కాల్స్ వస్తే ఇంకా దాన్ని బట్టి.
జనరల్గా 100కి డయల్ చేస్తూ ఉంటారు. లైక్ ఎలాంటి కాల్స్ వస్తుంటాయి ఎక్కువగా?
యాక్సిడెంట్ కాల్స్ వస్తాయి, లేదా ఇంటి దగ్గర గొడవ పడే కాల్స్ వస్తాయి. కొంతమంది తెలియక 100కి సైబర్ క్రైమ్లో చీట్ అయినా కానీ, సైబర్ క్రైమ్లో చీటింగ్ అయితే 1930 1930కి చేయాలి. సో వీళ్ళు ఫస్ట్ 100కి చేస్తారు, ఈ కాల్స్ వస్తాయి. లేదా ఇంకేమంటారు, ఈవ్ టీజింగ్ కాల్స్ వస్తుంటాయి. చాలా ఉంటాయి. ఇంకా ప్రతి చిన్నదానికి కూడా చెప్పిన కదా ఇందాక, మా ఆవిడ వెళ్ళిపోయింది పిలిపియండి అని 100కి ఫోన్ చేసి అడుగుతాడు. ఇది ఎట్లా పిలిపిస్తాను చెప్పండి. ఒకసారి కేసు కూడా అయింది, సార్ బీర్లు లేవు బీర్లు తెచ్చేయండి అని. తన మీద 100 కాల్ చేసి మా దగ్గర బీర్లు అయిపోయినాయి బీర్లు తెచ్చేయండి అని 100 కాల్ చేసింది.
బిఎస్.
సో తన మీద కేసు కూడా చేయడం జరిగింది. సో ఇట్లాంటివి తాగిన తర్వాత కొంతమంది ఫన్నీ చేస్తుంటారు, కొంతమంది ప్రతి చిన్నదానికి అత్తగోడళ్ళ పంచాయతీకి చేసేస్తుంటారు, లేదా హస్బెండ్ వల్ల ప్రాబ్లం, ఇట్లాంటి ప్రతి చాలా సిల్లీ థింగ్స్కి. కాకపోతే మెయిన్ గ్రావిటీ ఎక్కువ ఉంటుందంటే ఫస్ట్ వర్డ్స్ వింటాం, మా ఆయన నన్ను తిడుతున్నాడు, మీరు ఒకసారి వచ్చి చెప్పి వెళ్ళండి, దీంట్లో గ్రావిటీ కొంచెం తక్కువ ఉంటుంది.
అవును.
యాక్సిడెంట్ అయింది, దీంట్లో గ్రావిటీ ఎక్కువ ఉంటుంది.
అవును.
సరే ఇక్కడ ఒక మనిషి అన్కాన్షియస్లో పడిపోయి ఉన్నాడు, దీనికి గ్రావిటీ ఎక్కువ ఉంటుంది. అవునా సార్, సైబర్ క్రైమ్లో చీటింగ్ అయ్యింది, దీనికి కొంచెం గ్రావిటీ ఫోన్లో మాట్లాడితే తగ్గుతుంది. ఏం చేయాలి, ఇమీడియట్గా 1930 కాల్ చేయండి, మీ అకౌంట్ బ్లాక్ చేయించుకోండి. ఇది ఓవరాల్గా మనం ఫోన్లో చెప్తుంటాం. దీని గ్రావిటీ మనం ఇమీడియట్గా రష్ కావాల్సిన అవసరం లేదు అక్కడికి. సో రష్ అవ్వాల్సిన థింగ్స్ కొన్ని ఉంటాయి, ఫోన్లో మాట్లాడితే సాల్వ్ అయ్యే కొన్ని థింగ్స్ ఉంటాయి. చాలా మటుకు 100 కాల్స్ ఫోన్లో మాట్లాడితేనే సాల్వ్ అవుతుంది. కొన్ని ఎప్పుడో జరిగిన ఇష్యూస్ అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. అప్పుడు ఏం చేస్తుంటే అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు వాస్తవానికి. మనం ఏం చేస్తాం, సార్ ఇది ఎప్పుడో జరిగింది కదా, మీరైతే స్టేషన్కి రండి, ఒక కంప్లైంట్ లాడ్జ్ చేస్తే మనం ఎఫ్ఐఆర్ చేస్తాం, దాని తర్వాత ఎంక్వైరీ చేస్తాం ఎప్పుడో జరిగింది దాని గురించి. ఇమీడియట్గా ఏదైనా పోలీస్ పర్సనల్ అవసరం ఉంది, మన నెసెసిటీ అక్కడ అవసరం ఉంది అన్నప్పుడు రష్ కావడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే. సార్, సైబర్ క్రైమ్‌లో ఇప్పటిదాకా అయితే చాలా కేసెస్ రన్ అయితున్నాయి. ఇప్పుడు కూడా చాలా మంది మోసపోతున్నారు. వాటి గురించి మీరేం మాట్లాడతారు?
సైబర్ క్రైమ్లో 2 టైప్స్ ఉంటాయి. ఎట్లా అంటే ఒకటి వెల్త్ లాస్ అవుతుంది, రెండు క్యారెక్టర్ లాస్ అవుతుంది. వెల్త్ లాస్ అంటే ఏంటంటే డబ్బులు మోసపోవడం. క్యారెక్టర్ లాస్ అంటే ఏంటంటే తెలియని పర్సన్ని నమ్మి తన జీవితాన్ని కోల్పోవడం.
అవును.
సో ఈ వెల్త్ పోతే సంపాదించుకోవచ్చు. ఈ వెల్త్ ఎట్లా కూడా, పైసలు కూడా ఎట్లా పోతుంటాయంటే మరీ ఉన్నోడు లాస్ కాడు, లేదా పూర్ పీపుల్ కూడా లాస్ కారు. మధ్యతరగతి వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు చదువుకున్న వాళ్ళు, దాంట్లో చదువుకున్న వాళ్ళు లాస్ అవుతుంటారు. సైబర్ క్రైమ్ లాస్ అయ్యి 60,000 పోయినాయి, 70,000 పోయినాయి, 1,00,000 పోయినాయి, 1.5 లక్షలు పోయినాయి అని వస్తుంటారు. ఏం చేస్తుంటారు, ఓటీపీ షేర్ చేసేస్తుంటారు, లేదా అన్నోన్ లింక్స్ ఓపెన్ చేస్తుంటారు. నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకటి నేను క్వశ్చన్ అడుగుతా. ఇప్పుడు చీటర్స్ అంతా కూడా ఏం చేస్తుంటారంటే, మనం ఇన్స్టాగ్రామ్ చూసినా, ఫేస్బుక్ చూసినా, లేదా యూట్యూబ్ చూసినా ఏమవుతుందంటే పాపప్స్ వస్తుంటాయి, లేదా మెసేజ్ ఎస్ఎంఎస్ఎస్ కూడా వస్తుంటాయి మన మొబైల్కి. ఏమైనా వస్తుంటాయి, you have won 50 lakh rupees in a lucky draw అని వస్తుంటుంది, చూసుంటారు.
అవును. అవును.
సో మన లైఫ్లో ఎప్పుడైనా డబ్బులు వచ్చే లక్కీ లాటరీ టికెట్ కొని ఉంటామా?
ఎవ్వరు కొని ఉండరు, అవునా? సో ఎవ్వరు కొనని లాటరీ టికెట్కి 50 లక్షలు వచ్చిందంటే నువ్వు ఎట్లా నమ్ముతావు? నమ్మాల్సిందే కాదు అది. సో నువ్వేం చేస్తావు? ఇమీడియట్గా ఆ లింక్ను ఓపెన్ చేస్తావు. లింక్ను ఓపెన్ చేయగానే ఎవరైతే ఆ సర్వర్ని ఆపరేట్ చేస్తున్నాడో నీ యాక్సెస్ మొత్తం కూడా ఆ సర్వర్కి వెళ్ళిపోతుంది. సర్వర్కి వెళ్ళిపోయిన తర్వాత he can operate your mobile easily. తర్వాత వాడు నీకు ఇంకా ఏమంటారు, ఇంప్రెస్ చేస్తుంటాడు, ఇది చెయ్యి, అది చెయ్యి, అది చెయ్యి. లాస్ట్కి ఏమవుతుంటుంది? ఈ 50 ల్యాక్స్ ఏవైతున్నాయో ఇది మనది కాని సొమ్ము, అవునా కదా? దీనికి ఆశపడ్డప్పుడు నీ అకౌంట్లో ఉండేదంతా కూడా నీ కష్టాజీతం.
అవును.
నీది కాని దానికోసం నువ్వు దురాశ పడ్డప్పుడు ఆటోమేటిక్గా నువ్వు కష్టాజీతం మొత్తం వేరోడికి ఇచ్చేస్తావు, మోసపోతావు. ఇది థింగ్.